దేవునికి స్తోత్రాలు. అందరికీ వందనాలండి. అందరూ బాగున్నారా అండి? వాక్యం చూసుకుందాం రండి. ఆదికాండము ఇరవై ఒకటవ అధ్యాయము పద్దెనిమిదవ వచనము. నీవు లేచి ఆ చిన్నవాని లేవనెత్తి నీ చేత పట్టుకొనుము, వానిని గొప్ప జనముగా చేసెదనని ఆమెతో అనెను. యెహోవా దేవుడు హాగరుతో చెప్పిన మాట, ఇష్మాయేలును గొప్ప జనముగా చేస్తాను అని చెప్పి ఒక వాగ్దానం చేస్తున్నారు. ఆమె పక్షముగా, ఆమె కుమారుడి పక్షముగా దేవుని యొక్క దీవెన ఆశీర్వాదం. అబ్రహాం భార్య అయిన శారాకు ఐగుప్తురాలైన హాగర్ అనే దాసి ఉండేది. శారాకు సంతానం కలగనందున తన భర్త అయిన అబ్రహాముకు హాగర్ను భార్యగా ఉండటానికి అతడికి ఇచ్చింది. అబ్రహాము హాగరుతో కూడినప్పుడు ఆమె గర్భవతి అయ్యి ఒక కుమారుని కన్నది. అతనికి ఇష్మాయేల్ అని పేరు పెట్టారు. తరువాత దేవుని వాగ్దానము అబ్రహాం పట్ల నెరవేర్చబడి శారాకు సంతానము కలిగింది. శారా తన కుమారుడైన ఇస్సాకుతో, నా దాసి కుమారుడు వారసుడుగా ఉండకూడదని అబ్రహాముతో చెప్పి హాగర్ను ఆమె కుమారుని ఇంటి నుంచి పంపించేయమని చెప్పింది. అబ్రహాము శారా మాట చొప్పున హాగర్ను ఆమె కుమారుడైన ఇష్మాయేల్ను ఇంటి నుంచి పంపేశాడు. దాసి అయిన హాగరు కూడా ఒక మనిషిని, ఆమెకు ఇష్టాయిష్టాలు ఉంటాయని గుర్తించలేదు సరికదా, వారి అవసరం తీరగానే తల్లి బిడ్డలను ఇంటి నుంచి గెంటేశారు. తన బిడ్డను ఎలా బ్రతికించుకోవాలో తెలియని హాగరు ఎలుగెత్తి ఏడ్చింది. ఆమె మొరను విన్న దేవుడు ఆమె కుమారుణ్ణి గొప్ప జనాంగముగా ఆశీర్వదించాడు, దీవించారు. అదే విధముగా రాజులు రాసిన మొదటి గ్రంథం ఒకటో అధ్యాయం ముప్పై వచనం ముప్పై తొమ్మిదో వచనాలు గనక చూసుకున్నట్లయితే, నీకు కుమారుడైన సొలొమోను నా తరువాత ఏలువాడై నాకు ప్రతిగా నా సింహాసనము మీద ఆసీనుడగును. తైలపు కొమ్మును తెచ్చి సొలొమోనునకు పట్టాభిషేకము చేసెను. ఊరియా భార్య అయిన బత్షెబ తన ఇంట తాను స్నానము చేయుచుండగా దావీదు మిద్దె మీద తిరుగుచూ ఆమెను చూచి ఆమెను గురించి తెలుసుకొని ఆమెను పిలిపించుకొని ఆమెతో పాపం చేశాడు. దావీదు వలన ఆమె గర్భవతి అయి ఉండగా ఆమె భర్త అయిన ఊరియాను చంపించేశాడు. ఆమెను తన భార్యగా చేసుకున్నాడు. ఆమెకు పుట్టిన బిడ్డ మరణించాడు. వీటన్నిటిలోనూ బత్షెబ ప్రమేయమే లేకుండా, ఆమె అనుమతే లేకుండా దావీదు నిర్ణయాలతో జరిగిపోయాయి. ఆమె తనకు కలిగిన వేదనను బట్టి, దుఃఖించుటను బట్టి దేవుడు ఆమెను జ్ఞాపకం చేసుకున్నాడు. తన భార్యను చేసుకున్న బత్షెబతో దావీదు కూడగా ఆమె గర్భవతి అయి ఒక కుమారుని కన్నది. అతడే సొలొమోను. దావీదుకున్న అనేక మంది భార్యల సంతానపు వారు కానీ ఉపపత్నుల సంతానానికి కానీ దక్కని రాజరికం బత్షెబ కుమారునికి దేవుడు అనుగ్రహించాడు. దావీదు తర్వాత సొలొమోను రాజయ్యాడు. అంతేకాదు, గొప్ప జ్ఞానిగా పిలువబడ్డాడు.
ఇంకను యెరూషలేములో దేవుని మందిరము సొలొమోనుచే నిర్మింప చేసుకున్నాడు దేవుడు. ఆ విధంగా బత్షెబా కుమార్ని దేవుడు జ్ఞాపకం చేసుకున్నారు, బహుగా దీవించారు. మార్కు సువార్త పద్నాలుగో అధ్యాయం తొమ్మిదో వచనం గనక చూసుకున్నట్లయితే, సర్వలోకములో ఎక్కడ ఈ సువార్త ప్రకటింపబడునో అక్కడ ఈమె చేసినదియు జ్ఞాపకార్థముగా ప్రశంసింపబడునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాననెను. ప్రభు చక్కగా తెలియచేస్తున్నారు. ఒక పాపాత్మురాలైన స్త్రీని గురించి తెలియజేయబడుతున్న విషయం ఇది. పరిసయ్యుడైన సీమోను యేసును తన ఇంటికి భోజనానికి పిలవగా యేసు వెళ్ళాడు. ఆ ఊర్లో ఉన్న పాపాత్మురాలైన ఒక స్త్రీ యేసు పరిసయ్యుని ఇంటికి వచ్చాడని తెలుసుకొని ఒక బుడ్డిలో అచ్చ జటమాంసి అత్తరు తీసుకొని వచ్చి దానిని పగులగొట్టి ఆ అత్తరును ఆయనపై పోసింది. యేసు పాదాలకు పూయసాగింది. కన్నీటితో ఆయన పాదాలను తడిపి తన తల వెంట్రుకలతో తుడిచి ఆయన పాదములను ముద్దు పెట్టుకోసాగింది. అయితే అక్కడున్న వారిలో కొందరు ఆమె మీద కోపపడి, ఈ అత్తరు ఇలా నష్టపరచటం ఎందుకు, దీనిని అమ్మి పేదలకు ఇవ్వచ్చుగా అని ఆమె మీద సణగసాగారు. అప్పుడు యేసు ఆమెను ఎందుకు గద్దిస్తున్నారు? బీదలు ఎప్పుడూ మీతోనే ఉంటారు, వారికి మీ ఇష్టమైనప్పుడెల్లా మేలు చేయవచ్చును. నేను ఎల్లప్పుడూ మీతో ఉండను. ఈమె నా భూస్థాపన నిమిత్తం నా శరీరమును ముందుగా అభిషేకించిందని సమాధానమిచ్చి వారిని గద్దించాడు ప్రభు అయిన యేసు. అంతేగాక ఆమె పాపములను క్షమించి ఆమెను గూర్చి పరిశుద్ధ గ్రంథమందు వ్రాయించుట ద్వారా ఆమెను దీవించాడు. అందును బట్టే నేటికిని మనం ఆమెను గూర్చి, ఆమె చేసిన సత్క్రియను గూర్చి తెలుసుకోగలుగుతున్నాము. ప్రభు హృదయాంతరంగములను ఎరిగినవాడు. ఒక్కోసారి మనకెదురయ్యే పరిస్థితులను బట్టి కృంగిన వారముగా ఉన్నను తగిన సమయమందు హెచ్చించగలవాడు ఆయన. ఎవరో మనకు అన్యాయం చేశారనో మోసగించారనో వారిని శిక్షించాలనుకుంటున్నావా? అది నీ పని కాదు. తీర్పు తీర్చుట దేవుని పని. యుద్ధము యెహోవాదే. కాబట్టి ఆయన యందు నమ్మిక కలిగి నిరీక్షించినట్లయితే నిన్ను బహుగా దీవించగలవాడాయన. కావున దేవుని యందు ఆ విధమైన నిరీక్షణ కలిగిన వారమై ఆయనచే దీవింపబడుదుము గాక. ఆమెన్. హల్లెలూయా.